Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఫ్రెండ్స్, నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించినప్పుడు మామిడికాయ ఎండుమిరపకాయలతో ఇలా పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి వేడి వేడి రైస్లోకి. నేను ఇక్కడ మూడు మామిడికాయలు తీసుకున్నానండి. Red chillies, one table spoon జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, శనగపప్పు, ఒక వెల్లిగడ్డ తీసుకోవాలి. ఫ్రెండ్స్, మామిడికాయలు వాష్ చేసుకొని ఒక క్లాత్తో వాటర్ లేకుండా తుడుచుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చడికి ఫిల్ రిమూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, ఇలా పొట్టుతోనే కట్ చేసుకొని పచ్చడి చేసుకోవచ్చు. ఈ పచ్చడి వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అన్ని పీసెస్ కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పచ్చడికి రెడ్ చిల్లీస్ ఎక్కువనే పడతాయి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ థర్టీ ఎండుమిరపకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు వీటి ప్లేస్లో రెడ్ చిల్లీస్ అయినా యాడ్ చేసుకుని పచ్చడి చేసుకోవచ్చు. ఫ్రై అయిపోయాయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరీ బాగా ఫ్రై చేసుకోకూడదండి రెడ్ మిరపకాయలు, చేదు చేదుగా వస్తుంది పచ్చడి. మిక్సీ జార్లోనైనా లేకుంటే ఇలా రోట్లోనైనా మనం ముందే ఫ్రై చేసుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు పౌడర్ చేసుకోవాలి. రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. Half table spoon salt add చేసుకొని ఇప్పుడు దంచుకోవాలి. అన్నీ ఒకేసారి వేయట్లేదు, కొంచెం కొంచెం రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకుంటా దంచుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీలో కంటే కూడా ఇలా రోట్లో వేసుకొని దంచుకుంటే పచ్చడి మరింత టేస్ట్గా వస్తుంది.
వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుని దంచుకోవాలి. రెడ్ చిల్లీస్ అయితే దంగిపోయాయండి. మరీ మెత్తగా కావండి, కొంచెం బరుకుగానే ఉంటుంది. పచ్చడి కూడా బరుకుగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మ్యాంగో పీసెస్ యాడ్ చేసుకొని దంచుకోవాలి. మిక్సీలో చేసుకున్న పచ్చడి కంటే ఇలా రోట్లో వేసుకొని చేసుకున్న పచ్చడి మరింత టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ దంచుకోవాలి. అయిపోయిందండి మొత్తం పచ్చడి. వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్ పచ్చడి. మరీ మెత్తని పేస్ట్ లాగా అవసరం లేదు, కొంచెం బరువుగా ఉంటే బాగుంటుంది పచ్చడి. స్టవ్ వెలిగించుకొని ఇందాక మిరపకాయలు ఫ్రై చేసుకున్న అదే ఆయిల్లో ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల శనగపప్పు యాడ్ చేసుకోవాలి. రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. టెన్ వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు లీవ్స్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పచ్చడి యాడ్ చేసుకోవాలి. పచ్చడి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలానే కుక్ చేసుకోవాలి. మామిడికాయలో ఉన్న పచ్చివాసన పోతుంది, పచ్చడి కూడా మరింత టేస్ట్గా వస్తుంది. ఈ పచ్చడి వేడి వేడి రైస్లోకి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నోరు రుచిగా లేనప్పుడు ఇలా మామిడికాయలు ఎండుమిరపకాయలతో పచ్చడి చేశారంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చడి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సాంబార్ కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది.
వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. టేస్టీ మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా వేడి వేడి రైస్లోనే వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి. ఎప్పుడూ తినే దానికంటే నాలుగు ముద్దలు ఎక్కువ తింటారు ఫ్రెండ్స్. ఈ పచ్చడితో తిన్నారంటే అంత టేస్ట్గా అంత బాగుంటుంది పచ్చడి.